నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నామండి. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆది కాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదామండి. ఆది కాండం పద్నాలుగు పద్నాలుగు చదువుదాం. అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడనని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పద్దెనిమిది మందిని వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, త్రియేకదేవ, అయా ఉదయకాల సమయంలో నాయన మా జీవితాల్లో మరొక దినాన్ని మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అయ్యా ఇప్పటి వరకు నిన్ను స్తుతించడానికి, నీ సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. ఇదిగో కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాయన పరిశుద్ధాత్మ తండ్రి నీ ఆత్మ సహాయము నడిపింపును మాకు దయచేయండి నాయన. అయ్యా ఉదయకాల సమయంలో మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. అయ్యా నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభా నాయన సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు మాత్రమే అర్పిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఈ చదువుకున్న ఈ లేఖన భాగంలో ముందు మనం చూసినట్లయితే ఇక్కడ అబ్రహాము తన తమ్ముడు కుమారుడైన లోతు వీరు కనిపిస్తారు. ఇక్కడ మనం మొదటిగా మనం చూసుకున్నట్లయితే అబ్రహాము దేవుణ్ణి పిలిచినప్పుడు అబ్రహాముతో పాటు లోతు లోతు కుటుంబం కూడా స్వదేశాన్ని విడిచి వచ్చారన్నమాట. అయితే వారు కొద్ది కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు ఆ విధంగా కలిసి జీవిస్తున్నప్పుడు అబ్రహామును దేవుడు ఇంకా విస్తారముగా దీవించి ఆశీర్వదించినప్పుడు అబ్రహాము యొక్క గొర్రెల కాపర్లకును లోతు గొర్రెల కాపర్లకు కూడా అక్కడ వా విభేదము వచ్చినప్పుడు వారు అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక అబ్రహాము చెప్తాడు కదా, మనము బంధువులము కాబట్టి మనము వాదించుకోవడము దేవునికి ఆయాసకరముగా మనము దెబ్బలాడుకోవడం గొడవలాడుకోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి నీవు నేను కలిసి ఉండలేనంత ఆస్తి దేవుడు మనకి అనుగ్రహించాడు. కాబట్టి నీవు ఒక ప్రాంతానికి వెళ్తే నేను మరొక ప్రాంతానికి వెళ్తాను, తూర్పు తట్టు వెళ్తే నేను పడమర తట్టు వెళ్తా. ఈ విధముగా నీ అబ్రహాము మనము సమాధానంతో విడిపోదాం అన్నప్పుడు లోతు ఆ పచ్చగా ఉన్న సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎంచుకుంటాడు. ఆ సొదొమ గొమొర్రా ప్రాంతము ఆయన కన్నులకి ఎంతో చక్కగా ఒక ఏదేను తోట వలె ఆ లోతు కన్ను దృష్టికి కనబడగా లోతు ఆ యొక్క సొదొమ ప్రాంతాన్ని ఎంచుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి తన కుటుంబంతో నివసిస్తున్నాడు. అయితే అబ్రహాము తన ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత లోతు తన యొక్క సొదొమ ప్రాంతం అంతా కూడా శత్రు రాజ్యములతో, శత్రువు రాజు ఆ లో యొక్క సొదొమ ప్రాంతాన్ని చెరపట్టబడ్డాడని, అందులో లోతు కుటుంబము, తన భార్య, తన బిడ్డలు అందరూ కూడా ఉన్నారని ఈ విషయము ఎవరికి తెలిసింది? అబ్రహాముకు తెలిసింది. వెంటనే అయ్యో నా త తమ్ముడు కుమారుడు నా తమ్ముడు కుమారుడు ఆయన కూడా చెరపట్టబడ్డాడు, వారి శ్రమలో ఉన్నారు, వారి కష్టంలో ఉన్నారని వెంటనే అబ్రహాము వెను వెంటనే ఆలోచించకుండా తన ఇంట పుట్టి అలవర్చిన మూడు వందల పద్దెనిమిది మంది పనివారిని వెంట పెట్టుకొని ఆ శత్రువు దేశమైన శత్రువు రాజు దగ్గరికి వెళ్ళి యుద్ధం చేయడానికి వెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేనికోసము? తన అన్న, తన తమ్ముడు కుమారుడైన లోతు తన స్వదేశము, తన బంధువులందరూ కూడా చెరపట్టబడ్డ చెరపట్టబడ్డారని, వారిని శత్రువు దేశము నుంచి, వారి చేతిలో నుంచి మా లో లోతును వారి కుటుంబాన్ని విడిపించబడాలని యుద్ధము చేయగా ఎంతగానో అబ్రహాము దేవు అబ్రహాముకు దేవుడు తోడయుండి ఆ యుద్ధంలో గొప్ప విజయం ఇచ్చి లో ఆ యొక్క సొదొమ దేశంలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది ఆస్తులు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా అబ్రహాము జయించి వాటన్నిటిని తిరిగి తీసుకువస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో కష్టపడి అబ్రహాము ఆ యుద్ధాన్ని జయించి ఆ యొక్క శత్రువు మీద, శత్రువు రాజు మీద విజయాన్ని పొందుకొని వచ్చినప్పుడు ఆయన అలాగా ఒక ప్రాంతంలో కూర్చున్నప్పుడు వెంటనే అబ్రహాము దగ్గరికి ఆ యొక్క సొదొమ రాజు అబ్రహాము దగ్గరికి వస్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, అబ్రహా సొదొమ రాజు వచ్చి అక్కడ అబ్రహాముతో ఏం చెప్తాడంటే, మనం ఆ కింద వచనాల్లో చూసుకుంటే, సొదొమ రాజు మనుషులు నాకిచ్చే ఆస్తిని నీవే తీసుకునమని అబ్రహాముతో చెప్పగా, హల్లెలూయా. ఈ యొక్క సొదొమ రాజు వచ్చి అబ్రహాముతో అన్నాడు కదా, నువ్వు చక్కగా విజయము పొందు విజయము పొంది నా దేశాన్ని, నా దేశ ప్రజల్ని, నా దేశ ఆస్తిని అంతటిని నువ్వు కాపాడవు కనుక నేను నీ యొద్దకు వచ్చి ఇదిగో నా ప్రజల్ని, నా నా దేశ ప్రజలందరినీ నాకు ఇచ్చే, కానీ వారి కలిగిన నా దేశంలో ఉన్న సమస్త ఆస్తిని కూడా నీకే ఇచ్చేస్తున్నానని ఒక ఆఫర్ తీసుకొస్తాడు. ఎవరు? ఈ యొక్క సొదొమ రాజు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, అక్కడే ఉన్న ఒక యాజకుడు మెల్కీసెదెక్ అనే యాజకుడు కూడా అబ్రహాము ఎంతో యుద్ధము చేసి ఎంతో భారముతో అలసి ఉన్నాడని ఆయన దగ్గరకు రొట్టెయు ద్రాక్షారసము తీసుకొని వచ్చి ఆ యొక్క అబ్రహాముని ఆశీర్వదించడానికి మెల్కీసెదెక్ అనే యాజకుడు అబ్రహాము దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ మనము చూసినట్లయితే అబ్రహాము దగ్గర అబ్రహాముకి రెండు యొక్క రెండు సవాళ్ళు, రెండు ఆఫర్స్ అనుకోవచ్చు మనం. రెండు ఆఫర్స్ అబ్రహాము ఎదుట ఉన్నాయి. ఎందుకంటే అబ్రహాము ఒక విజయాన్ని సాధించాడు. ఒకవైపు మెల్కీసెదెక్ అయిన యాజకుడు తన అబ్రహాము యొక్క అలసటను గుర్తించి రొట్టెయు ద్రాక్షారసాన్ని తీసుకొని వచ్చి అబ్రహామును ఆశీర్వదించడానికి ఒకవైపు యాజకుడు వస్తే, అదే సమయంలో ఈ యొక్క సొదొమ రాజు కూడా అబ్రహాము దగ్గరికి వచ్చి, ఇదిగో అబ్రహామా, నువ్వు నా పట్ల నా దేశం పట్ల నువ్వెంతో మేలు చేసావు కాబట్టి మనుషులు మాత్రం నాకు అప్పగించు, సమస్త నా యావత్ ఆస్తిని అంతటిని కూడా నీవు తీసుకోమని అబ్రహాము పా దగ్గర పెట్టినప్పుడు నిజంగా అబ్రహాము రెండు యొక్క ఆఫర్లను దేన్ని తీసుకున్నాడు అనుకుంటామండి మనం? హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం అయితే ఎవరికి భయపడేవాడు? దేవుడికి భయపడేవాడు. ఒక్కసారి అబ్రహాము ఎదుట ఒకవైపు దైవజనుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదము, దైవజనుడు ఇవ్వబో దేవుడు ఇవ్వబోతున్న ఆ యొక్క ఆశీర్వాదం ముందుంది. ఒక పక్క ఒకవైపు మనుష్యుడు ఇవ్వబోతున్న ఈ లోక సంబంధమైన ఆశీర్వాదము ఒకవైపు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకేసారి రెండు ఆఫర్లు అబ్రహాం ముందు ఉన్నప్పుడు మనమైతే ఏం చేస్తామండి? ఒకవైపు దైవికమైన ఆశీర్వాదం, దైవిక సంబంధమైన కార్యాలు, దైవిక సంబంధమైన ఆ యొక్క సహవాసము మన ముందుకు వచ్చినప్పుడు, ఒకవైపు లోక సంబంధమైన ఆ కార్యక్రమాలు, లోక సంబంధమైన ఆ యొక్క ఫంక్షన్స్ ఇలాంటివి మన ముందుకు వచ్చినప్పుడు మనము దేనికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం? హల్లెలూయా. మనము యొక్క నేర్చుకోబోయే అంశం మొదటి స్థానం. మనం మొదటి స్థానము ఎవరికి ఇస్తున్నాం? హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం అయితే ఇదిగో సొదొమ రాజు తెచ్చిన ఆ యొక్క ఆస్తిని ఎంత మాత్రం నిర్లక్ష్యపరచలేదు. హల్లెలూయా. సొదొమ రాజు అయితే ఆస్తి ఇవ్వచ్చు, కానీ ఆయన వల్ల ఇదిగో నేను ఇవ్వ ఇచ్చిన ఆశీర్వాదం వల్లే అబ్రహాం ఇంతగా గొప్పగా ఆశీర్వదించబడ్డాడని ఆయన చెప్పుండొచ్చు. ఆయన చెప్పడానికి ఎంత మాత్రం అర్హత లేకుండా, ఎందుకంటే అబ్రహామును పిలిచినప్పుడే దేవుడు ఆశీర్వదించాడు. పన్నెండో అధ్యాయ ఆదికాండం పన్నెండో అధ్యాయము రెండో వచనంలో దేవుడు చెప్తాడు కదా, నిన్ను గొప్ప జనముగా, మనం ఒకసారి చూద్దామా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువుగాక. హల్లెలూయా. అబ్రహాము ఎంతో జ్ఞానవంతుడు. దేవుడిచ్చిన వివేచన ఆలోచన బట్టి ఈ మనుష్యుడిచ్చిన ఆశీర్వాదము నాకు ఎంతవరకు, నాకెంత మట్టుకు, నన్ను ఎప్పుడో దేవుడే నన్ను పిలిచినప్పుడే, నన్ను ఏ పిలుపుతో పిలిచాడో ఆ పిలుపు పిలిచిన దేవుడే నన్ను పిలిచినప్పుడే ఎంతగానో నన్ను ఆశీర్వదించాడు కదా. ఈ మనుషుడిచ్చే ఆశీర్వాదం నాకు ఎంత మటుకు, ఈ ఈ పేరు ఎంత మటుకని దానిని మాత్రం అబ్రహాము నిర్లక్ష్యపరిచాడు. హల్లెలూయా. కానీ ఒక దైవజనుడు మెల్కీసెదెక్ అనే ఒక యాజకుడు వచ్చి ఆయనను బలపరచడానికి ఆ రొట్టె ద్రాక్షారసమునిచ్చి అబ్రహామును దీవించడానికి వచ్చిన ఆ యొక్క ఆశీర్వాదాన్ని అబ్రహాము దానిని అంగీకరించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో దైవికమైన జ్ఞానము కలిగిన యొక్క అబ్రహాము దేవుడిచ్చిన ఆశీర్వాదము ఎప్పుడు మన జీవితాలది శాశ్వతముగా ఉండదు కదండి. హల్లెలూయా. మనుషులు ఇచ్చే ఆశీర్వాదం ఎంతవరకు మనల్ని గొప్ప చేస్తుంది, ఎంతవరకు దేవుడు మనల్ని మనుషులుగా మనం ఒకసారి ఐదో ఆదికాండము ఐదో అధ్యాయము రెండో వచనంలో మనము చూసినట్లయితే, మగవారిగాను ఆడవారుగాను వారిని సృజించి వారిని సృజించబడిన దినమునే వారిని ఆశీర్వదించినట్టు. హల్లెలూయా. ఒక మనుషుడు ప్రత్యేకంగా మనల్ని ఎవరు ఆశీర్వదించవసరం లేదండి. దేవుడు మనల్ని సృజించినప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆశీర్వాదం ఎలా ఉంటుంది? యుగ యుగాలకి అది కొనసాగుతుంటది. ఒక మనుషుడు ఏ ఏమాత్రం మనల్ని ఆశీర్వదించగలడు? ఒక మనుషుడు ఏమాత్రం మనల్ని తృప్తిపరచగలడు? మనల్ని తృప్తిపరచాలన్నా, మనల్ని ఆశీర్వదించాలన్నా, మనల్ని దీవించాలన్నా అది మన దేవుని వశమైనది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మళ్ళీ మగవారుగాను ఆడవారుగాను దీ సృజించినప్పుడే మనల్ని ఆశీర్వదించేశాడంట. హల్లెలూయా. కానీ సొదొమరాజు ఏం చేస్తున్నాడు? ఆయన నామము గొప్ప చేసుకోవడానికి అబ్రహాంకి తన ఆస్తి అనే ఎరను ముందుకు వేశాడు. హల్లెలూయా. ఆ వేసే ఆ ఎర ఒక చేపకి ఎలా ఎర వేస్తామో అలాంటి ఎర అబ్రహాం ఎదుట పెట్టినప్పుడు ఆ చిన్న చిన్న ఆ ఎర్రలకు అబ్రహాం ఎక్కడా లోబడిపోలేదు, ఎక్కడా దాన్ని ఆశించలేదు అబ్రహాం. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి కాబట్టి అబ్రహాము. హల్లెలూయా. మన ముందు కూడా అనేకమైన ఎర్రలు, అనేకమైన ఆప్షన్స్ ముందుకు వస్తాయండి. హల్లెలూయా. మనము దేవుని సన్నిధిలో, మనం దేవుని సన్నిధికి బయలుదేరినప్పుడే అప్పుడే బంధువులు వస్తారు, అప్పుడే ఏదో ఫంక్షన్స్, అప్పుడే ఏదో కార్యక్రమాలు. అయితే అబ్రహాం అయితే ఈ లోక సంబంధమైన ఆస్తులకి, లోక సంబంధమైన వాటికి అబ్రహాము లొంగిపోలే. కానీ దేవుడిచ్చిన ఆశీర్వాదం అది శాశ్వతమైన జీవము కాబట్టి ఆ శాశ్వతమైన ఆశీర్వాదాన్ని కొరకే తన మొదటి ప్రాధాన్యత ఇచ్చాడు. హల్లెలూయా. మనము కూడా చిన్న చిన్న విషయాలకే దేవుని సన్నిధి మానేస్తాం, పునరుత్థారాధనలు మానేస్తాం. ఇదిగో ఇది కుదరలేదు, దే ఎందుకు ఎందుకమ్మా రాలేదని దైవజనుడు అన్నప్పుడు, అయ్యా ఇది కారణం, మా బంధువులు వచ్చారు, మాకు చుట్టాలు వచ్చారు, మా పలానా ఫంక్షన్ ఉంది, పలానా కార్యక్రమం ఉందని చిన్న చిన్న విషయాలకే మనము దేవుని యొక్క సన్నిధిని మనము నిర్లక్ష్యపరిచేస్తాం. అవన్నీ అపవాది మనము దేవుని సన్నిధికి రాకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవునితో సహవాసం చేయకుండా మనకి వేసే చిన్న చిన్న ఎర్రలకే మనము ఊరికనే లోబడిపోతాం. హల్లెలూయా. కానీ ఇక్కడ అబ్రహాం ఆ విధముగా తన యావదాస్తిని కూడా ఇవ్వడానికి సొదొమరాజు ముందుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఇంకా అబ్రహాము చిన్న చాలా చక్కని మాట చెప్తాడు కదా. మనము ఇరవై మూడవ వచనంలో చూస్తే, ఒక నూలు పోగైనను, ఒకసారి మనం చదువుదామా? ఇరవై ఇరవై రెండు నుంచి చదువుదామండి. అబ్రాము, నేనే అబ్రామును ధనవంతునిగా చేసితినని నీవు చెప్పకుండునట్లు ఒక నూలిపోగైనను చెప్పులు వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొని ఆకాశమునకు భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడగు దేవుడినైనా యెహోవా ఎదుట నా చేయెత్తి ప్రమాణము చేస్తున్నాను. హల్లెలూయా. ఎంత ధైర్యం ఉండాలండి మాట చెప్పాలంటే. ఎంతో మంచి ఆఫర్. చాలామంది మనమైతే మనుషులుగా ఇంతకన్నా బెస్ట్ ఆఫర్, దేవుడు ఈ విధంగా దీవిస్తున్నాడేమో మనల్ని, ఈ విధంగా మనల్ని బలపరచడానికి ఈ ఆఫర్లు వచ్చేవని ఊరికినే వాటికి మనము తలొగ్గి వాటిని అంగీకరించేస్తాం. హల్లెలూయా. కానీ ఒక అన్యుడికి, ఒక దైవ, ఒక లోక సంబంధమైన వ్యక్తికి ఏ మాత్రము గొప్ప రాకూడదని, ఏదైనా గొప్ప వస్తే, ఏదైనా మహిమ వస్తే అది నా దేవునికి మాత్రమే రావాలని. హల్లెలూయా. ఆ చిన్న ఒక్క నూలు పోగైనను చెప్పులు వారినైనను నీ వాటిలో ఏది నాకు అవసరం లేదని ధైర్యముగా చెప్పాడు. హల్లెలూయా. అంటే దానిని ఎంతగా వచ్చిన ప్రతి ఒక్క లోక సంబంధమైన ప్రతి ఒక్క ఆటంకాల్ని, ప్రతి ఒక్క ఆఫర్ను కూడా ఊరకనే నిర్లక్ష్యపరిచాడు. హల్లెలూయా. ఎవరు? అబ్రహాం. హల్లెలూయా. నన్ను ఆశీర్వదించాలంటే నా దేవుడే ఆశీర్వదించాలి. నన్ను ఎప్పుడుగానే, నన్ను సృజించబడినప్పుడే, నన్ను సృజించినప్పుడే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నన్ను పిలిచినప్పుడే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నువ్వు ఆశీర్వదించడానికి నువ్వే పాటి వాడివి, నువ్వెంతటి వాడివని ఈ లోక సంబంధమైన ఆఫర్లు, లోక సంబంధమైన అవసరతలు అన్నీ మన ముందుకు వచ్చినప్పుడు వాటిని ఊరకనే నిర్లక్ష్యపరిచాడు. హల్లెలూయా. నిజముగా అబ్రహాము దేవునికి ఎలాంటి మొదటి స్థానం ఇచ్చాడో, అబ్రహాము దేవు అబ్రహాము దేవుడికి మొదటి స్థానం ఇచ్చాడు కాబట్టి అంతకంతకు కూడా అబ్రహాము ఆశీర్వాదకు కర్తగా, హల్లెలూయా, అనేకులకి విశ్వాసులకు తండ్రిగా, ఆస్తులకి కర్తగా ఆయన ఆస్తి, తన ఆశీర్వాదము ఎంత లెక్కలేనంత ఆశీర్వాదముగా ఉందంట. హల్లెలూయా. ఎందుకంటే అబ్రహాము దేనికి మొదటి స్థానం ఇచ్చారు? దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు. హల్లెలూయా. ఒక మనుషుడికి ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదండి. హల్లెలూయా. ఒక లోక సంబంధమైన ఆస్తిపాస్తులకి ఆయన ప్రాధాన్యత ఇవ్వల. ఆయన దేవునికి భయపడేవాడు కాబట్టి దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మన మొదటి స్థానము దేనికి ఇస్తున్నాం? హల్లెలూయా. మన మొదటి ప్రాధాన్యత దేనికి ఇస్తున్నాం? ఒకవైపు దేవుని సన్నిధికి వెళ్ళాలని అదే సమయం వచ్చినప్పుడు ఒక సమయం బయటికి వెళ్ళాలి, ఎగో చుట్టాలు ఉన్నారు, పలానా కార్యక్రమం వెళ్ళినప్పుడు మనము దేనికి మొదటి స్థానం ఇవ్వడానికి మనము ఆలోచిస్తున్నాం? దేనికి మొదటి ప్రాధాన్యత? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మన ఏ ఎలాంటి నిర్ణయం తీసుకుంటామో దేవుడు మనల్ని నిరీక్షణ ఆయన పరీక్షిస్తాడనమాట. హల్లెలూయా. మనమైతే లోకం వైపు వెళ్ళిపోతున్నామా, దేవుని వైపు వస్తున్నామా? దేవునికి మొదటి స్థానం ఇస్తున్నామా, లోకాశలకు మొదటి స్థానం ఇస్తున్నామా? మనం మనుషులను ప్రే మనుషులను సంతోష పెట్టడానికి పరుగులాడుతున్నామా, దేవుని సంతోష పెట్టడానికి పరుగులాడుతున్నామా? హల్లెలూయా.
కాబట్టి ఒకవేళ మన యొక్క ఆలోచన, మన యొక్క నిర్ణయాలు ఒకవేళ తప్పుగా ఉన్నాయేమో, అబ్రహాము దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి అబ్రహామును దేవుడు అంతకంతకు దీవించాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మన యొక్క మొదటి స్థానం ఒకవేళ మనుషుల మీద ఇప్పటి వరకు మనం ఆనుకున్నామేమో, మనుషులు ఇచ్చే ఆశీర్వాదాల కోసం మనం ఎదురు చూస్తున్నామేమో, ఆ మనుషులు మనల్ని బలపరిస్తే బాగుంటుంది, ఆ మనుషులు మనల్ని గుర్తిస్తే బాగుంటుంది, ఆ మనుషులు మనల్ని దీవిస్తే బాగుంటుంది, ఆ మనుషులు మనల్ని ఆశీర్వదిస్తే బాగుంటుంది అని మనం వారి యొక్క ఆశీర్వాదాల వైపు మనం ఒకవేళ ఎదురు చూస్తున్నామేమో. హల్లెలూయా. అబ్రహామే అన్నాడు అలాంటి ఆశీర్వాదాల కోసం ఆయన లక్ష్యముంచలేదు. ఆయన ఎవరి ఆశీర్వాదం కోసం ఆశీర్వదిస్తే నా దేవుడే నన్ను ఆశీర్వదించాలి. హల్లెలూయా. ఆయన ఆశీర్వాదము శాశ్వత కాలముగా ఉండదు కాబట్టి ఆయన మనల్ని సృజించినప్పుడే ఆశీర్వదించాడు, ఆయన మనల్ని పిలిచినప్పుడే ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ వాక్యం మనల్ని ఎప్పుడైతే దేవుడు ఈ లోకం మీదకు పంపించి ఈ భూమి మీద పంపించాడో అప్పుడే మనల్ని మనల్ని సృజించినప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని పిలిచినప్పుడే ఈ లోకంలో కోట్ల కొలది ప్రజలు ఉన్నప్పటికీ దేవుడు వారిలో నుండి మనల్ని ప్రత్యేకించబడ్డాడు. హల్లెలూయా. వారిలో నుంచి మనల్ని ప్రత్యేకించారు, మనల్ని పిలిచారు. ఇక్కడ ఈ విధముగా ఆయన మందిరంలో మనల్ని నిలవబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇచ్చిన ఆశీర్వాదము శాశ్వత కాలముగా ఉండదు కాబట్టి మనం మనుషుల ఆశీర్వాదం మీద నిర్లక్ష్య పెడుతున్నామేమో, వాటి నుంచి వాటి ఆలోచన నుంచి మనల్ని పక్కకు తప్పి దేవుడికి మొదటి స్థానం ఇచ్చి దేవునిచ్చే ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూడాలి. హల్లెలూయా. ఆ విధముగా మనం అందరం సిద్ధపడదుము గాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, త్రియేక దేవ, అయా ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. నిజమే నాయనా, అయ్యా కొన్ని కొన్ని సమయంలో ప్రభా, అయ్యా మీ మనుషుల వైపునైనా మొదటి స్థానం వారికి ఇస్తున్నామేమో ప్రభా. మనుషులు ఇచ్చే ఆఫర్లకు నైనా, మనుషులు ఇచ్చే ఆశీర్వాదాల వైపు మేము లక్ష్య పెడుతున్నామేమో అనే ప్రభా, మరొకసారి మమ్మల్ని హెచ్చరించడానికి నైనా, మమ్మల్ని సరిచేయడానికి నాయన మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా నీవు ఇచ్చిన నువ్వు ఆశీర్వదించకపోతేనైనా మేము ఆశీర్వదించబడలేము కదా ప్రభా. అయ్యా నీవు మమ్మల్ని దీవించకపోతేనైనా మేము దీవించబడలేము కదా ప్రభా. ఒక మనుష్యుడు ఆశీర్వాదము ఎంతవరకు నాయన అయ్యా ప్రభా నాయన మమ్మల్ని సృజించినప్పుడే నువ్వు మమ్మల్ని దీవించావని ప్రభా, మమ్మల్ని పిలిచినప్పుడే మీరు మమ్మల్ని దీవించారని ప్రభా, మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీవిచ్చే దీవెన, నీవిచ్చిన ఆశీర్వాదం మీద ప్రభా మేము లక్ష్యముంచి నాయన ముందుకు కొనసాగడానికి ప్రభా, అయ్యా మా మొదటి స్థానము నీకిచ్చే బిడ్డలుగా నాయన నన్ను మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచండి. ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ కూడా నీ కంచి ఉంచండి. నీ వాక్యము మీద ప్రభా నీకు మొదటి స్థానం ఇచ్చి నీపై ఆనుకునే కృపను ప్రభా ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా మీరు అనుగ్రహించి నాయన ఈ దినమంతా కూడా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అయ్యా చేస్తున్న పని పాటలో, ప్రయాణాలు అన్నిటిలో కూడా ప్రభా మీరే క్షేమకరం ఇచ్చి నాయన నీ సన్నిధి తోడుగుంచి ఈ దినమంతా నీ కృప కలుగునుగా కని ప్రార్థిస్తున్నాయన. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం.